Welcome to Hit T V. So ఇవాళ మనము టాప్ ఫైవ్ ఆన్లైన్లో చేసుకోవడానికి కోర్సెస్, వాళ్ళ కెరియర్లో వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఒక బెస్ట్ ఫైవ్ కోర్సెస్ అనమాట. సో అది ఏంటిదో మనం ఇవాళ ఈ వీడియోలో చూసుకుందాము. సో ఫస్ట్ వచ్చేసి ఫుల్ స్టాక్ డెవలపర్ అనమాట. సో ఫుల్ స్టాక్ డెవలపర్ వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు చాలా IT కంపెనీస్లో ఫుల్ స్టాక్ డెవలపర్స్కి డిమాండ్ పెరుగుతుందన్నమాట. సడన్గా ఏంటంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ఓన్లీ జావా, పైథాన్ ఇట్లాంటివి చేసుకుంటే మనకు ఫ్యూచర్ ఉంటుంది అని అనుకుంటాం, కానీ ఇప్పుడు మీరు ఫుల్ స్టాక్ డెవలపర్ ఒక కోర్స్ ఎక్కడి నుంచి అయినా ఒక మంచి సర్టిఫికేట్ కోర్స్ చేసుకున్నారు, దాని గురించి మీకు ఐడియా వచ్చేసిందంటే ఈజీగా మీరు ఒక జాబ్ అనేది తీసుకోవచ్చు అనమాట. దీంట్లో ఫ్రెషర్స్కి స్టార్టింగ్ శాలరీ మీకు six to seven lakhs per annum అనేది ఇక్కడ నుంచి మనకు శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక చాలా మంచి ప్రొఫెషన్ అనమాట. ఫ్యూచర్లో కూడా కెరీర్ గ్రోత్ చాలా మంచిగా ఉంటుంది దీంట్లో. దాని తర్వాత చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి మనకు డేటా సైన్స్. ఈ మధ్య డేటాతో data is a new oil అని అందరూ చెప్తూనే ఉన్నారు. సో డేటా ఉన్న దగ్గర మనకు ఒక డేటా సైంటిస్ట్ అవసరం ఉంటుంది. సో దానికోసమే మనకు డేటా సైన్స్ ఒక కోర్స్ మీరు చేసుకున్నారు అంటే మీకు ఒక కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న, మీకు బీటెక్ చేసి ఉండాలని దీనికి అవసరం లేదు. మీకు ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ మీరు డేటా సైన్స్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. ఒక చాలా మంచి ప్రొఫెషన్లా ఇది ఇప్పుడు ఎదుగుతుంది. ఎందుకంటే డేటా నుంచి మీరు ఒకవేళ పాస్ట్ ఫిగర్స్ని అనలైజ్ చేసి ఫ్యూచర్ని మీరు స్పెక్యులేట్ చేయగలిగితే, ప్రెడిక్ట్ చేయగలిగితే ఒక చాలా మంచి ప్రొఫెషన్ అనమాట. సో డేటా సైన్స్లో కూడా మీకు మనకు చాలా కోర్సెస్ ఉన్నాయి. అందులో నుంచి ఒక చాలా మంచి కోర్స్ మనకు ఐఐటి మద్రాస్ కూడా ఆఫర్ చేస్తుంది. సో దీని గురించి మీరు ఒకసారి రీసెర్చ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం చూసుకుంటే థర్డ్ వచ్చేసి మనకు క్లౌడ్ కంప్యూటింగ్ అనమాట. సో క్లౌడ్ కంప్యూటింగ్ కూడా ఈ మధ్యలో చాలా పెరుగుతుంది. దీని నుంచి కూడా మనకు చాలామంది కోర్సెస్ నేర్పిస్తున్నారు ఆఫ్లైన్లో, ఆన్లైన్లో. మీరు ఏదైనా ఒక మంచి రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ని మీరు వెళ్ళి అక్కడ నుంచి ఒక మంచి six months duration, one year duration course చేసుకుంటే ఒక సర్టిఫికేట్ మీకు వచ్చిన తర్వాత జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా మనకు స్టార్టింగ్ ఫ్రెషర్స్కి ప్యాకేజ్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ ఉంటుంది. మెల్లమెల్లగా మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ మీకు ప్యాకేజ్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. దీనికి మనకు చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా కంపెనీస్ దీనికి హైర్ చేస్తున్నాయి. అన్ని పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి చిన్న చిన్న కంపెనీస్ అందరూ కూడా క్లౌడ్ కంప్యూటింగ్ ఉన్న స్కిల్ వాళ్ళకి చాలా ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి వాళ్ళకు రిక్వైర్మెంట్ కోసం వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు అనమాట జాబ్స్. ఫోర్త్ వచ్చేసి ప్రాజెక్ట్ మేనేజ్మెంట్. సో ఇది ఒక బేసికలీ అంత టెక్నికల్ బేస్డ్ కోర్స్ కాదనమాట. ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అంటే ఏంటి అంటే మీరు బీకామ్ చేసినా కూడా, మీరు ఎంబీఏ నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నా కానీ ఇది మీకు ఒక బాగా అడ్వాంటేజ్ అనమాట. ఎందుకంటే ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ వచ్చేసి బేసికలీ ఒక మేనేజర్ లాంటి వాడు. అంటే ప్రాజెక్ట్ ఒక స్పెసిఫిక్ ప్రాజెక్ట్ అనేది మీకు ఇచ్చేస్తారు. మీ కింద ఆ ప్రాజెక్ట్ని మీకు ఇచ్చిన టార్గెట్స్ని మీరు అచీవ్ చేసుకోవాలి, అలాంటి అట్రిషన్ హ్యాండిల్ చేసుకోవాలి, టీమ్ని హ్యాండిల్ చేసుకోవాలి. సో ఒక ప్రాజెక్ట్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది మనకు ఈ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కోర్స్లో నేర్పిస్తారనమాట. సో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కూడా స్పెషలైజేషన్లో మనకు సర్టిఫికేట్ ఇన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ లేదా ఒక చిన్న డిప్లొమా ఇన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, ఇలాంటి చాలా కోర్సెస్ అనేది మనకు చాలా యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. సో అందుకోసమే మీరు ఒక ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కోర్స్ని కూడా తీసుకోవచ్చు. ఈ మధ్య చాలా ప్రాజెక్ట్ మేనేజర్స్కి రిక్వైర్మెంట్ ఉంది. అమెజాన్ లాంటి కంపెనీలో కానివ్వండి, ఏ కంపెనీలోనో కానివ్వండి, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్కి చాలా ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ మేనేజరే ఆ కంపెనీకి ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలన్నమాట. అందుకని చెప్పేసి అదొక చాలా మంచి ఫీల్డ్లో ఎదుగుతుంది. దీనికి ప్యాకేజ్ కూడా చాలా మంచిగా ఉంది. స్టార్టింగ్లోనే టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ కూడా చాలా మందికి దొరుకుతుంది దీంట్లో. దీని తర్వాత బిజినెస్ అనాలిటిక్స్. బిజినెస్ అనాలిటిక్స్ అంటే ఏంటి అంటే ఇది ఒక చాలా ఇంపార్టెంట్ స్కిల్ అనమాట. ఎందుకు అంటే ఇది data science plus business intelligence రెండింటిని కంబైన్ చేసి వాళ్ళకి కోర్స్ నేర్పిస్తారనమాట. అందువల్లే ఒకవేళ మీరు ఇది నేర్చుకుంటే మీకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటి అంటే ఈ మధ్య మీరు చూసుకుంటే బిజినెస్ అనాలిటిక్స్ గురించి చాలా విని ఉంటారు. మీరు బీకామ్ చేస్తూ చేస్తూ చాలా కాలేజెస్ ఇప్పుడు మీకు బిజినెస్ అనాలిటిక్స్లో కూడా ఒక సెపరేట్ సిలబస్ని క్రియేట్ చేసి నేర్పిస్తున్నారనమాట. అందుకోసం మీరు బిజినెస్ అనాలిటిక్స్లో కూడా ఒక సర్టిఫికేట్ కోర్స్ చేసుకోవచ్చు. ఇందులో మీకు స్టార్టింగ్ శాలరీనే వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ నుంచి థర్టీ టూ ల్యాక్స్ దాకా ఉందన్నమాట. ఎందుకంటే దీనికి డిమాండ్ చాలా ఎక్కువ ఉంది అండ్ సప్లై చాలా తక్కువ ఉంది. సో మీరు దీని అడ్వాంటేజ్ తీసుకొని ఈ కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. సో ఇవాళ ఇది మనకు టాప్ ఫైవ్ కోర్సెస్ అనమాట. ఇది వీడియో మీకు నచ్చినట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో, చుక్కల చాటున పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.